విత్ జకాట్ వీవింగ్ తో వస్తుంది అనమాట. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి ఎంత బాగుందంటే ఐటమ్ కూడా అంత బాగుందన్నమాట.
భవానీ తరపు నా కోట నా కోసం కాటన్ చీరలు తేవచ్చు కదా.
కాటన్ శారీస్ సీజన్ కాదు కదమ్మా ఇది. కాటన్ శారీస్ ఏంటంటే ఎండాకాలం, ఓన్లీ ఎండాకాలం స్పెషల్ అనమాట అది. మీరు ఇది చూసుకోండి ఒకసారి బెనారస్ ఐటెంలో కూడా డిఫరెంట్ అది.
తగరంపూడి మనోజ్ రంగంలోకి కొత్త తగ్గేదే లేదండి.
ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి చూసుకోండి. ఐటమ్ ప్యాటర్న్ కూడా ఏ రోజుకి ఆ రోజే కొత్త డిజైన్స్ అనమాట మన దగ్గర కూడా లేటెస్ట్ కలెక్షన్. దీంట్లో వచ్చేసి ఇందాక ప్యారెట్ డిజైన్ వచ్చింది, ఇప్పుడు ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్ కూడా మారుతా ఉన్నాయి అనమాట. మీకు ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్ అనమాట ఇది. మీకు ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్.
క్రేజీ కాస్ట్ కాస్ట్
పన్నెండు యాభై అండి, పన్నెండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మనకి ఫ్రీ షిప్పింగ్ అంటే అక్కడ ఒక వంద రూపాయలు మనకి హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చినట్టే అనమాట. మనకి శారీ పదకొండు యాభై పడినట్టే అనమాట. మీకు హండ్రెడ్ పర్సెంట్ అదొకటి గమనించుకోవాలి. ఫ్రీ షిప్పింగ్ షిప్పింగ్ అంటే మీరు ఎక్కడి నుంచి కొన్నా కానీ షిప్పింగ్ అనేది చేయించుకోవాల్సిందే వంద రూపాయలు. ఇది వంద రూపాయలు చీరలో లెస్ అయినట్టేగా, పదకొండు వందలకు కొన్నట్టేగా, మనకి పదకొండు యాభై కొన్నట్టే అనమాట. మనకి బెనారస్ పట్టు విత్ జకాట్ పళ్ళు జకాట్ బ్లౌజ్ పదకొండు వందల యాభైకి వస్తుందంటే లెక్కేసుకోండి అనమాట. మనకి ఎంత తక్కువలో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. మళ్ళీ క్వాలిటీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇబ్బంది ఏం లేదు. ప్యూర్ జెరీ వీవింగ్తో వస్తుంది అనమాట. మోడల్ కూడా సెల్ఫ్ డిజైన్తో వస్తుంది. ప్యాటర్న్ కూడా చూసుకున్నట్లయితే చూసుకోండి, చాలా క్లాసీ లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా. చాలా మెత్తగా ఉంటుంది, మరి బరువు ఉండదు. కట్టుకోవడానికి కానీ హ్యాండిల్ చేయడానికి కానీ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. క్వాలిటీ పరంగా చూసుకున్నా కానీ లేటెస్ట్ కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు. ఎప్పుడూ తీసుకునే కాదండి, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. బెనారస్ పట్లు కూడా ట్రై చేయాలన్నమాట. లైట్ వెయిట్ బెనారస్ స్టైల్ అనమాట. మోడల్ కూడా చాలా స్మూత్ కలెక్షన్ అనమాట. ఇది చాలా అంటే చాలా స్మూత్ లైట్ వెయిట్ కలెక్షన్ అనమాట. మోడల్ కూడా పట్టుల్లో కూడా హెవీ క్వాలిటీ. బాగా డార్క్గా కట్టే వాళ్ళు కన్నా ఏంటంటే ఇప్పుడు లైట్ షార్ట్లు ఏంటంటే కొంచెం ట్రెండింగ్ అనమాట. లైట్ షార్ట్స్ అనేవి ఇంపార్టెంట్ ఇప్పుడు అంతా ఎలాగంటే అఫీషియల్గా ఉన్నారు.
ప్రియాంక చెప్తుంది చూడు, బరిలోకి దిగాడండి బాహుబలి.
లేటెస్ట్ మోడల్ కూడా లేటెస్ట్ చూసుకోండి ఒకసారి. దీంట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. కాంట్రాస్ట్ మ్యాచింగ్ కానీ బార్డర్స్ స్టైల్ కానీ ఎంతైనా సరే చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్ కూడా. మీరు చూసుకున్నట్లయితే నచ్చిన శారీని టిక్ చేయండి, మనకి వాట్సాప్ చేసేసేయండి, త్వరగా తీసేసుకోండి అనమాట. కానీ కొత్త కలెక్షన్ మిస్ అయితే అవ్వద్దు అనమాట. దసరాకి ఏంటంటే అన్ని రకాల ఐటమ్స్ తీసుకురావాలి. ఒక పట్టు చీరలే అమ్మేసి ఒక ఫ్యాన్సీ చీరలే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మనకి ఏ రోజుకి ఏ రోజు కొత్త కొత్త ఐటమ్స్, న్యూ ఐటమ్స్ అనేవి మనం మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం అన్నమాట. మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు. మీ రిక్వైర్మెంట్ బట్టి పట్టు చీరలే కావాలంటే పట్టు చీరలే ఇస్తాము. రకరకాలు వస్తాయి మన ఛానల్లో వచ్చేసి. చెప్పాగా భవానీ ట్రెండ్స్ అంటే భవానీ ట్రెండ్స్ అంటే కొత్త శారీస్కి ఏంటంటే మనం ఇంట్రడ్యూస్ చేయడానికి ఫస్ట్ మన ఛానలే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్ కూడా.
దీంట్లో వీవింగ్ స్టైల్ సూపర్ అనమాట. లైట్ వెయిట్ వస్తుంది. వీవింగ్ స్టైల్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మనం చూసుకున్నట్లయితే విత్ డజిల్స్తో వస్తుంది అనమాట. మీకు ఏది ఖర్చు లేదు. డజిల్స్ బయట వేయాలంటే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, ఇది ఆ ఖర్చు కూడా లేదనమాట. ఈ శారీకి డైరెక్ట్గా బ్లౌజ్ తీసేయటం, వర్క్ చేపించేసుకోవటం, కుట్టించేసుకోవటం, డైరెక్ట్గా వేసేసుకోవటం అనమాట. లైట్ వెయిట్ ఫుల్గా క్యారీ చేయొచ్చండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్లస్ పాయింట్, దీన్ని వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, కలర్ పోదు. ఆ గ్యారంటీ అయితే మన తరపు నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట మనం.
శారీ ప్రైస్ అంటే పేపర్ మీద రాసి పెట్టుకోండి.
పన్నెండు యాభై పన్నెండు యాభై అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి మనకి twelve fifty only, Banaras item, పన్నెండు వందల యాభై రూపాయలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్. పన్నెండు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. Hundred percent hundred by hundred percent worthable rate అనమాట. ఈ రేట్ అనేది ఫుల్ వర్తబుల్ రేట్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ విత్ డజిల్స్తో, విత్ జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజు మనకు పన్నెండు వందల యాభై రూపాయల్లో బెనారస్ స్టైల్ వస్తుందంటే మరి లెక్కేసుకున్నాం అన్నమాట. ఇదే షోరూంలో కొనాలి అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆఫర్లు పెట్టినట్టు పెట్టి చేస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే, హోల్సేల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నాం అనమాట. రిటైల్ వాళ్ళకు కూడా హోల్సేల్ ప్రైజెస్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది అన్ని ఛానల్స్ అయితే ప్రొవైడ్ చేయరండి, ఓన్లీ మన శ్రీ భవానీ ట్రెండ్స్లోనే ప్రొవైడ్ చేస్తారనమాట హోల్సేల్ రేట్లు అనేవి. రిటైల్గా ఒకటి రెండు శారీస్ కొనే వాళ్ళకి కూడా హోల్సేల్ రేట్లు ఇస్తున్నాం అంటే ఓన్లీ ఒక్క ఛానల్కే సాధ్యం అన్నమాట. వేరే ఛానల్ వాళ్ళు ఏంటంటే ప్రాఫిట్ కోసం చేస్తారు కాబట్టి వాళ్ళ లాభాలు చూసుకుంటారు. మన ఛానల్ ఏంటంటే ఓన్లీ సేల్ కోసమే, వ్యూవర్స్ కోసం, సేల్ కోసమే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ, ఇది బెస్ట్ రేట్లో అందిస్తాం అనమాట. హండ్రెడ్ పర్సెంట్ పన్నెండు వందల యాభై రూపాయలు అంటే లెక్కేసుకోండి. బెనారస్ శారీ విత్ ఫ్రీ షిప్పింగ్తో పన్నెండు వందల యాభై రూపాయలు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయంటే లెక్కేసుకోండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒక బెనారస్ పట్టే కాదు మన దగ్గర. ఇదిగోండి, ఇది కలకత్తా డిజిటల్ అనమాట. లేటెస్ట్గా వచ్చింది మోడల్ కూడా. లెనిన్ కాదండి ఇది, లెనిన్ అయితే కాదండి. లెనిన్ కావాలంటే లెనిన్ కూడా ఉన్నాయి మన దగ్గర. విత్ కలకత్తా డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. హ్యాండిల్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ లో వస్తుంది అనమాట మోడల్ కూడా విత్.